గయాసురుడు అసురుడు అయినా కూడా ఒక గొప్ప దానవీరుడు, కఠినమైన తపస్వి. ఆయన కఠినమైన తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకొని తనని ఎవరు చూసినా లేదా తనని తాకినా వారికి వెంటనే మోక్షం లభించేలా వరం పొందుతాడు. ఆ వరం వల్ల ప్రజలు యజ్ఞం చేయకపోయినా, దానం చేయకపోయినా, తపస్సు చేయకపోయినా మోక్షం పొందడం ప్రారంభించారు. అప్పుడు దేవతలు ఇలా సులభంగా అందరికీ మోక్షం దొరుకుతుంటే ధర్మం, యజ్ఞాలు, పుణ్యకార్యాల విలువ తగ్గిపోతుందని వాళ్ళందరూ కలిసి బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి పరిష్కారం కోరారు. అప్పుడు బ్రహ్మదేవుడు గయాసురుడి వద్దకు వెళ్లి నాకు ఒక పవిత్ర స్థలం కావాలి, అక్కడ ఒక మహాయజ్ఞం చేస్తాను అని అంటాడు. అప్పుడు గయాసురుడు తన శరీరాన్ని భూమిపై పరిచిపెట్టి నా శరీరాన్ని యజ్ఞస్థలంగా వాడుకోండి అని అంటాడు. బ్రహ్మదేవుడు గయాసురుని శరీరంపైనే మహాయజ్ఞం ప్రారంభిస్తాడు. కానీ ప్రతిసారి గయాసురుడు శ్వాస తీసుకునే సమయంలో భూమి కంపించేది, పర్వతాలు కదిలేవి, సముద్రంలో అలలు ఎగిసిపడేవి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి తన పాదాలను గయాసురుని శరీరంపై పెట్టారు. విష్ణుమూర్తి పాద స్పర్శతో గయాసురుడు ప్రశాంతంగా మారతాడు. తరువాత విష్ణువు గయాసురుణ్ణి ఆశీర్వదిస్తూ ఇలా అంటాడు, ఈ రోజు నుంచి ఎవరు ఇక్కడికి వచ్చి పిండప్రదానం చేస్తారో వారి పితృదేవతలకు మోక్షం లభిస్తుంది అని. అందుకే గాయా అనే స్థలం ఈ రోజు కూడా పితృకార్యాల కోసం ప్రసిద్ధిగా ఉంది.